హైదరాబాద్ నడిబొడ్డున సర్వాయి పాపన్న విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వెల్లడించారు. ఆయన జన్మస్థానాన్ని పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేస్తామని స్పష్టం చేశారు. సర్దార్ పాపన్న మూడు వందల డెబ్బై నాలుగవ జయంతి వేడుకలను పొన్నం అధ్యక్షతన హైదరాబాద్లోని రవీంద్రభారతిలో అధికారికంగా నిర్వహించారు. బీజేపీ, బీఆర్ఎస్ పార్టీల నేతలతో పాటు గౌడ సంఘాల నేతలు సైతం రాష్ట్ర వ్యాప్తంగా జయంతి ఉత్సవాల్లో పాల్గొన్నారు.
సర్వాయి పాపన్న మూడు వందల డెబ్బై నాలుగవ జయంతి సందర్భంగా ఆయన ధీరగాథను, జీవిత చరిత్రను నేతలు గుర్తు చేసుకున్నారు. ఆయన జీవితం అందరికీ ఆదర్శమంటూ స్మరించుకున్నారు. హన్మకొండ జిల్లా పరకాలలో రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సర్వాయి పాపన్న చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. బడుగు బలహీన వర్గాలపై కొనసాగిన అణచివేత దాడులకు వ్యతిరేకంగా పోరాడిన మహాయోధుడని కొనియాడారు. వేములవాడలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ స్థానిక నాయకులతో కలిసి సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహానికి పూలమాల వేసి అంజలి ఘటించారు. ఆ యోధుడి ఆలోచన విధానాన్ని యువత కొనసాగించాలన్నారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో జయంతి వేడుకల్లో ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు పాల్గొని కేక్ కట్ చేశారు. సిద్దిపేట జిల్లా భూంపల్లిలో రాష్ట్ర S C S T commission chairman Bakki Venkataiah నివాళులర్పించారు. తెలంగాణ తొలి రాజు, బహుజన రాజ్యాధికార పోరాట యోధుడు పాపన్న అంటూ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వ్యాఖ్యానించారు. హైదరాబాద్ రవీంద్ర భారతిలో ప్రభుత్వం అధికారికంగా నిర్వహించిన జయంతి వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. నగరం నడిబొడ్డున పాపన్న విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని, ఆయన స్వగ్రామాన్ని పర్యాటక ప్రదేశంగా తీర్చిదిద్దుతామని పేర్కొన్నారు.
సామాన్యుడిగా, కళ్ళు గీత కార్మికుడిగా ఎదుగుతూ ఆ గీత కార్మికుడి నుంచి వృత్తిని పక్కన పెట్టి రాజ్యాన్ని ఏలాలి, రాజ్యాన్ని అధిష్ఠించాలి. తద్వారా సమాజంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలందరికీ కూడా పాలనలో భాగస్వాములు చేసి పాలన ద్వారా ప్రజాప్రభుత్వాన్ని ఇవ్వాలని చెప్పి ఆలోచన చేసిన ఆ సర్వాయి పాపన్న గారి జీవితం ఈనాటి ఇందిరమ్మ రాజ్యానికి కూడా ఆదర్శమే అని నేను చెప్తా ఉన్నా.
హైదరాబాద్లోని బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ సర్వాయి పాపన్నకు పూలమాల వేసి నివాళులర్పించారు. తెలంగాణ భవన్లో జరిగిన జయంతి ఉత్సవంలో మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, సీనియర్ నేత పొన్నాల లక్ష్మయ్య పాల్గొన్నారు. సర్వాయి పాపన్న జయంతి వేడుకలను ప్రారంభించింది తమ ప్రభుత్వ హయాంలోనని పేర్కొన్నారు. సిద్దిపేటలో సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహానికి పూలమాల వేసి మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు నివాళులర్పించారు. బడుగులకు రాజ్యాధికారం కొరకు పాటుపడిన మహానుభావుడు పాపన్న గౌడని సిరిసిల్లలో బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు స్మరించుకున్నారు. ఏదో ఒక జిల్లాకు పాపన్న పేరు పెట్టాలని ప్రభుత్వానికి సూచించారు.
రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మేము చేసే విజ్ఞప్తి, ఆ మహానుభావుడి విగ్రహాన్ని తప్పకుండా ట్యాంక్ బండ్ మీద కూడా పెట్టాల్సిన ఆవశ్యకత ఉంది. మేము ఈ టర్మ్ తప్పకుండా పెట్టాలనుకున్నాం. అదే మాదిరిగా ఒక జిల్లాకు కూడా సర్వాయి పాపన్న పేరు పెట్టాలని చెప్పి కూడా మేము కూడా మా పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అది జనగామ జిల్లాకు పెడతారా, ఇంకో జిల్లాకు పెడతారా మీ ఇష్టం, తప్పకుండా పెట్టాలని చెప్పి కూడా కోరుతూ మళ్ళొక్కసారి ఆ మహానుభావుడి ఆశయాలకు అందరం కూడా అంకితమై పనిచేస్తామని తెలియజేస్తాం.
రాష్ట్ర వ్యాప్తంగా గౌడ సంఘాల ఆధ్వర్యంలో సర్వాయి పాపన్న జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. గౌడన్నలు ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.